కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
ప్రభుత్వ దమనకాండ ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వ నిరంకుశ వైఖరి సభ్యుల హక్కులను
నశించాలి. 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 ప్రతిపక్ష గొంతు నొక్కుతున్న ప్రభుత్వ వైఖరి నశించాలి. ప్రతిపక్షం యొక్క గొంతు నొక్కుతున్న ప్రభుత్వ వైఖరి నశించాలి. ప్రతిపక్ష గొంతు నొక్కుతున్న ప్రభుత్వ వైఖరి నశించాలి. జై తెలంగాణ.
నిలబడడం కాదు, ఈ కంచెలేయడం ఏంది?
ఆరు గ్యారంటీలను ఎప్పుడు అమలు పరుస్తారు సార్ అని చెప్పి ప్రతి దగ్గర ప్రతి దగ్గర ఇదే అడగడం మొదలు పెట్టిండ్రు. ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి గారిని వాళ్ళ మంత్రివర్గాన్ని అడుగుదాం అనుకుంటే వాళ్ళు పొద్దున్న లేస్తే ప్రతిపక్ష నాయకులని తిట్టడం తప్ప ఏమీ చేయట్లేదు, రెచ్చగొట్టి ప్రసంగించడం తప్ప. ఇలా ఆరు గ్యారంటీలను ఏ విధంగా అమలు చేస్తాం, ఇలా ప్రజలకు ఒక మంచి పాలన ఏ విధంగా అందిస్తాం అనే మాటని వాళ్ళు తీసుకురాకపోవడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఇది మీ మీడియా ద్వారా.